శ్రీ మాత్రే నమః. మన సంస్కృతి ఛానల్కు స్వాగతం. గురువారం రోజున ఎలాంటి పనులు చేయాలో తెలుసుకుందాం. గురువారం రోజుకు అధిపతి గురువు అనే పేరు గల ఒక గ్రహం. ఈరోజు అన్ని శుభకార్యాలకు, విందులు వినోదాలకు, ధన సంపాదనకు, విగ్రహ ప్రతిష్టకు, బ్యాంకు అకౌంటు ఓపెన్ చేయటానికి, వాటికి సంబంధించిన పనులు చేయటానికి, గురువులు మొదలగు పెద్దవారి దర్శనాలకు, తీర్థయాత్రలు చేయటానికి, అదేవిధంగా దాన ధర్మాలు చేయటానికి కానీ, మందులు కొనటానికి కానీ, కొత్త ఉద్యోగాల్లో చేరటానికి కానీ, వ్యవసాయము ప్రారంభించడానికి కానీ, మంత్రోపదేశాలకు, జపాలు చేయటానికి కానీ, అన్నప్రాసన, అక్షరాభ్యాసం, వివాహం, గృహ ప్రవేశం, ఉపనయనం చేయటానికి చాలా మంచి రోజు అన్నమాట. శనగలు దానం చేయటం వల్ల గురు గ్రహము అనుకూలిస్తూ ఉంటుంది. బంగారు వస్తువులు కొనటానికి, అమ్మటానికి మంచి రోజు. ఈశాన్యం దిక్కునకు సంబంధించిన పనులు చేయటానికి చాలా మంచి రోజు అన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే గురువారం అన్ని శుభకార్యాలకు సరైన రోజు. ధన్యవాదాలు.